Hello my dear friends, welcome back to my channel. నా ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి చాలా కాలం అవుతుంది. పరిస్థితులు బట్టి ఇంకా చేయలేకపోతున్నాను అనమాట, హెల్త్ సరిగ్గా లేక. ఇక్కడ వచ్చేసి మేము మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాము.
మా ఇంటి పక్కన ఉండే ఆంటీ వాళ్ళ మనుమరాల్ని ఉయ్యాల్లో వేస్తున్నారు.
సో ఫంక్షన్ అయితే చేస్తున్నారు. అక్కడికైతే మా relatives, family members and friends అందరం వెళ్ళాము. మా అక్క వాళ్ళ పిల్లలు అండ్ మా వదిన వాళ్ళ పిల్లలు, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అయితే కలిసి వెళ్ళాము. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదా కలిసి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకునేది. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు చిన్న పిల్లలు చక్కగా ముద్దుగా రెడీ అవుతారు, లెహంగా జాకెట్స్ వేసుకొని చూడ్డానికి ఎంత క్యూట్గా ఉంటారో అసలు. ఎంత వాళ్ళని చూస్తూ చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడికి వచ్చేసరికి చికెన్ బిర్యానీ అన్నమాట. అండ్ మా అక్క పక్కన మా పిల్లలు కూర్చున్నారు. ఫైనల్గా డబుల్ కా మీఠా ఇచ్చారనమాట, సూపర్గా ఉంది. అండ్ ఫైనల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒక పిక్ అయితే దిగాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప కేక్ తయారు చేసిందనమాట. బ్రెడ్ పీసెస్ కలిపి ఓరియో బిస్కెట్తో చేసింది. ఎంత బాగుందో టేస్ట్ అయితే. ఓరియో బిస్కెట్స్లో ఉండే వైట్ క్రీమ్ని ఇలా అయితే క్రీమ్ లాగా ఆ ఫ్లవర్స్ లాగా వేసిందనమాట.
మా ఆరాధ్య పాప చక్కగా చేస్తుంది ఇలాంటివి. అండ్ వాళ్ళ తమ్ముడికి కూడా ఆ పీస్ కట్ చేసి ఇస్తుందన్నమాట.
మా పాప ఇలా రకరకాల ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఏదో ఒకటి అస్సలు ఖాళీగా ఉండదు. అండ్ పెయింటింగ్స్ కూడా సూపర్ అండ్ సూపర్ వేస్తుంది. అండ్ కేక్స్ ఇలాంటి ఐటమ్స్ కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. మా బాబు కూడా చాలా హెల్ప్ చేస్తాడు పనుల్లో. ఇక్కడ వచ్చేసరికి మేము రిలయన్స్ మార్ట్కి వెళ్ళాము. ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అవి తీసుకోవడానికి అయితే వెళ్ళాము. వెళ్ళేటప్పుడు ఒకటి అనుకొని వెళ్తాము, కానీ వెళ్ళిన తర్వాత చాలా సామాన్లు అయితే తీసుకుంటాము. అవసరమైన వాటికంటే అనవసరమైన వాటికే ఎక్కువ ఇస్తా ప్రాధాన్యత ఇస్తున్నాం అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే వచ్చేసరికి ఫస్ట్ చూసేది కిచెన్ సామాగ్రి. అప్పుడప్పుడు మంచి మంచి ఆఫర్స్ పెడతారు కదా, సో తక్కువ కాస్ట్కే మంచి ఐటమ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఈ మధ్య రాతి వెండి పాత్రలో యూజ్ చేయకూడదు అంటున్నారు కదా, సో స్టీల్ సామాన్లు తీసుకుందాం అని వెళ్ళాము. కానీ అక్కడ చాలా బిజీగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలు అయితే చూద్దాము అని వచ్చాం, కానీ క్వాలిటీ వైజ్ ఓకే కానీ బట్ ఒక టూ త్రీ డబ్బాలు తీసుకొని వచ్చేసాము. దోశ ప్యాన్ ఒకటి ఐరన్ది తీసుకుందాం అనుకుంటున్నాము, కానీ అక్కడ చూస్తే ఏం లేవు. ఇక్కడ రకరకాల వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. అండ్
ఫ్రూట్ సెక్షన్ అనమాట ఫైనల్గా. అండ్ కోకో పౌడర్ అయితే చూసాను, ఆల్రెడీ ఉంది నా దగ్గర. కేక్స్ తయారు చేయడానికి అట్లా బాగా యూజ్ అవుతుంది కదా, పిల్లలకి స్నాక్గా ఏమైనా చేసి పెట్టొచ్చు క్విక్గా. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. ఏం ఫ్రూట్స్ అయితే అసలు ఏం బాగాలేదు. అండ్ కివీ ఫ్రూట్ అయితే మరీ దారుణంగా ఉంది. అండ్ పప్పులు, కందిపప్పులు, రకరకాల పప్పులు తీసుకోవడానికి అయితే వచ్చేసాము. అండ్ ఫైనల్గా ఇక్కడైతే టీ పొడి, కాఫీ పొడి ఉన్నాయి. ఎప్పుడు తాజ్ మహల్ టీ పొడి అయితే రెగ్యులర్గా వాడతాము. అండ్ కాఫీ పౌడర్ అందరికీ తెలిసిందే, బ్రూ ఆర్ నెస్లే అన్నమాట. అండ్ ఇక్కడ ఫైనల్గా జెమినీ పౌడర్ ట్రై చేద్దామని ఈసారి కొత్తగా తీసుకున్నాను. ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇంటికి వచ్చాకైతే టీ పెట్టుకుందాం అనేసి చూసాను అనమాట. తాజ్మహల్ టీ పొడి వచ్చేసరికి లావుగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సన్నగా ఉంది, చాలా బాగుంది కూడా టేస్ట్. అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేస్తూ ఉండాలి. అండ్ ఫైనల్గా ఇన్ని సరుకులు అయితే తీసుకున్నాము. మీరు ఏ టీ పొడి వాడతారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. మస్తు సామాన్లు అయితే ఇంటికి మోసుకొచ్చాం. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్.